బాక్స్ ఆఫీస్ దగ్గర భారీ అంచనా నడుమ Tollywood man of masses N T R, Bollywood Greek god Hrithik Roshan లో వార్ టూ సినిమా గ్రాండ్ లెవెల్లో రిలీజ్ అయింది మావా. బాలీవుడ్ లో ఈ సినిమా అడుగుపెట్టిన ఎన్టీఆర్ ఎంతవరకు అంచనాలను అందుకున్నాడు, ఈ ఫ్రాంచైజీలో వచ్చిన మూవీస్ లో వార్ టూ ఎంతవరకు అంచనాలు అందుకుంది అనేది ఇప్పుడైతే తెలుసుకుందాం మావా. ముందుగా కథ పాయింట్ విషయానికి వస్తే సీనియర్ రా ఏజెంట్ అయిన హృతిక్ కాంట్రాక్ట్ కిల్లర్ గా మారుతాడు మావా. అనేక దేశాల్లో హత్యలు చేస్తాడు. దాంతో తనని పట్టుకోవడానికి ఒక టీమ్ ను ఏర్పాటు చేయగా అందులో ఏజెంట్ విక్రమ్ గా ఎన్టీఆర్ ఎంట్రీ ఇస్తాడు మావా. ఇద్దరికి ఉన్న గొడవ ఏంటి, చివరికి ఎవరు గెలుస్తారు అన్నది మొత్తం మీద కథ పాయింట్ మావా. ఓవరాల్ గా వార్ సిరీస్ లో కానీ స్పై యూనివర్స్ లో కానీ కథ పాయింట్ ఎప్పుడు బలంగా ఉండదు మావా. ఇది వరకు వార్ లో కూడా ఇద్దరు హీరోల మధ్య నువ్వా నేను అన్నట్లు సీన్స్ అయితే ఉన్నాయి. ఈ వార్ టూ లో కూడా కథ పాయింట్ పెద్దగా ఏమీ ఉండదు. ఇద్దరు బిగ్గెస్ట్ స్టార్స్ నువ్వా నేను అన్నట్లు యుద్ధం చేయడం, ఇద్దరు ఎవరు గెలిచారు అన్నదే కథ మావా. ఇలాంటి నార్మల్ స్టోరీ మూవీస్ లో స్క్రీన్ ప్లే చాలా కీలకం మావా. రొటీన్ కథనే అయినా స్క్రీన్ ప్లే సరిగ్గా రాసుకుని సరైన ఎలివేషన్లు పడితే ఆడియన్స్ ను అలరించడం ఖాయమనిపించే సక్సెస్ లు అందుకున్న సినిమాలు చాలానే ఉన్నాయి. వార్ టూ మూవీ విషయంలో చాలా వరకు స్క్రీన్ ప్లే పర్లేదు అనిపించేలా ఆకట్టుకుంది మావా. ఎన్టీఆర్ ఇంట్రోలకి కొంత టైం పట్టినా ఎన్టీఆర్ ఎంట్రీ నుంచి మంచి స్పీడ్ తో సాగిన సినిమా మంచి ఎలివేషన్లు, మంచి హీరోయిజం, ఎలివేట్ సీన్స్ తో బాగానే ఆకట్టుకోగా ఇంటర్వెల్ ఎపిసోడ్ సెకండ్ హాఫ్ పై మంచి కిక్ ఇచ్చింది మావా. ఇక సెకండ్ హాఫ్ కొంచెం డ్రగ్ అయినట్లు అనిపించినా కూడా కొన్ని హై మూమెంట్స్ కూడా ఉండడంతో మరీ పెద్దగా బోర్ కొట్టలేదు. గ్రాఫిక్స్ వర్క్ ఇంకా బెటర్ గా చేయాల్సింది. కొన్ని చోట్ల హృతిక్ అండ్ ఎన్టీఆర్ లకు సమానమైన ప్రాముఖ్యత అయితే ఇచ్చారు మావా. డైరెక్టర్ ఎన్టీఆర్ స్టార్ డమ్ ను ఫ్యాన్ బేస్ ను దృష్టిలో పెట్టుకుని కొంచెం ఎక్కువ కేర్ నే తీసుకున్నాడు. కానీ కథ పాయింట్ కొంచెం డెప్త్ ఉండేలా చూసుకుంటే సినిమా అవుట్పుట్ ఇంకా బాగుండేది మావా. మొత్తం మీద ఎన్టీఆర్ కొంచెం సీరియస్ రోల్ చేసినా మరోసారి తన పర్ఫార్మెన్స్ తో ఆకట్టుకోక హీరోయిజం ఎలివేట్ సీన్స్ కూడా బాగానే వర్కౌట్ అయ్యాయి మావా. ఇక హృతిక్ రోషన్ మరోసారి తన స్క్రీన్ ప్రెజెన్స్ తో కుమ్మేశాడు. యాక్షన్ సీన్స్ అదరగొట్టాడు మావా. ఇద్దరి మధ్య వచ్చే ప్రతి సీన్ చాలా బాగా ఆకట్టుకున్నాయి మావా. కియారా అద్వానీ రోల్ ఓకే అనిపించగా మిగిలిన యాక్టర్స్ ఉన్న రోల్స్ లో పర్లేదు అనిపించారు మావా. సంగీతం ఓకే అనిపించగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ కొంచెం లోడ్ గా అనిపించిన ఎన్టీఆర్ సీన్స్ కి ఎక్సలెంట్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ పడింది మావా. Editing and screenplay first half పర్లేదు అనిపించగా సెకండ్ హాఫ్ ఓకే అనిపించింది. లెంత్ కొంచెం తగ్గించి ఉంటే ఇంకా బాగుండేది మావా. డైరెక్టర్ తన దగ్గరికి వచ్చిన కథని ఉన్నంతలో చెడగొట్టకుండా బాగానే ప్రజెంట్ చేశాడు. కానీ స్టోరీ అండ్ డెప్త్ పరంగా మరింత శ్రద్ధ తీసుకుని ఉంటే బాగుండేది మావా. ఓవరాల్ గా సినిమా రొటీన్ గా సాగే యాక్షన్ మూవీ, కానీ ఫక్తు commercial movies and action movies ఇష్టపడే ఆడియన్స్ కి సినిమాలో ఆ ఎలిమెంట్స్ కి అయితే ఏ మాత్రం కొదవ లేదనే చెప్పాలి మావా. అదే టైంలో ఇద్దరు టాప్ స్టార్స్ ని స్క్రీన్ పై చూడడం ఒక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. దాంతో రెగ్యులర్ మూవీస్ ఇష్టపడే ఆడియన్స్ కి సినిమా ఒకసారి ఈజీగా చూడొచ్చు అనిపించవచ్చు మావా. అదే టైంలో వార్ సిరీస్ లో ఓ రేంజ్ లో కథ పాయింట్ ని ఎక్స్పెక్ట్ చేసి వెళ్తే మాత్రం సినిమా ఆ అంచనాలను పూర్తిగా అందుకోపోవచ్చు మావా. మావా వార్ టూ మూవీ మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్ లో కామెంట్ చేసేయండి.